సంరక్షించాలి సంక్షేమ గురుకులాల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను
సంరక్షించాలి.
సంరక్షించాలి. సంక్షేమ గురుకులాల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను
సంరక్షించాలి.
చర్య తీసుకోవాలి. గురుకుల పాఠశాలలో చనిపోయినటువంటి విద్యార్థులకు మృతికి కారణమైన దుండగుల పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి.
We want We want We want ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
Justice! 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 నశించాలి, నశించాలి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్య, వైద్యం, ఉపాధి పైన దృష్టి పెట్టకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని డెబ్బై సంవత్సరాల నుంచి విద్యా వైద్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ పేదవాళ్ళు చదువుకోవడానికే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితులలో గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి ఆ గురుకుల పాఠశాలలో సరైనటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించకుండా ఆ సౌకర్యాలు లేవని ప్రశ్నించినటువంటి విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ ఆ ప్రిన్సిపల్ కానీ ఎవరైతే గురుకుల పాఠశాల యాజమాన్యం ఉన్నారో వాళ్ళు చిత్రహింసలకు గురి చేస్తూ ప్రశ్నించినందుకు భువనగిరి గురుకులలో భవ్య వైష్ణవులను చిత్రహింసలు పెట్టి మరి వాళ్ళను హత్య చేయడం జరిగింది. ఆల్రెడీ పోలీస్ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఆల్రెడీ విద్యార్థినుల ముఖాల పైన గిచ్చినట్టుగా గాయాలున్నా కానీ ఆ పంచనామా రిపోర్టును కూడా బయట పెట్టకుండా పోలీసు వారు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం పేద విద్యార్థుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో మనకు అర్థమవుతుంది ప్రజలారా. మరి ఇంకెందుకు ఎందుకు ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి? దాదాపు విద్యా విద్యా వ్యవస్థ పైన నిర్లక్ష్యం వహించినందుకు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు దాదాపు నాలుగు వేల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్ లో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ విద్యను దోపిడీ చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు ఫీజులు కట్టమని చెప్పి పేద ప్రజలను దోపిడీ చేస్తుంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ విద్యా సంస్థలను ప్రోత్సహించడం జరుగుతుంది. ధర్మ సమాజ్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే నిన్నగాక మొన్న మాదాపూర్ లో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజీలో పి వినయ్ అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఫీజు కట్టలేక. రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు ఎట్టి కష్టం చేసి కొన్ని డబ్బులు సంపాదించుకొని అయ్యో నా పిల్లలు ప్రయోజకులుగా మారుతారని చెప్పి ఈ ప్రభుత్వం విద్యా వైద్యంలో మౌలిక వసతులు కల్పించి మా పిల్లలు ఉన్నత ప్రయోజకులు కావాలని తల్లిదండ్రులు కలలు కంటే వాళ్ళ కలలను ప్రైవేటు పరంగా చదువుకోలేకుండా ప్రభుత్వంలో కూడా చదువు సరైనటువంటి విధంగా అందకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ స్థానిక ఎమ్మెల్యే కేవలం పోయి దండేసింది కానీ మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు. మీరంతా ఒకటే, ప్రతిపక్షం ఒకటే, పాలక పక్షం ఒకటే. అణగారిన పిల్లల పిల్లల ప్రాణాలు పోతే మీకు లెక్కలేదు. కాబట్టి ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే మిస్టర్ జగదీశ్వర్ రెడ్డి, మీరు ఆ వైష్ణవి హత్యకు నిరసన తెలియజేస్తూ నైతిక బాధ్యత వహిస్తూ మీరు మీ యొక్క పదవికి రాజీనామా చేయాలి అని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే విధంగా బీర్ల ఐలయ్య భువనగిరి నుంచి కూడా తన పదవికి రాజీనామా చేయకుంటే మీ అసెంబ్లీ కార్యాలను ముట్టడిస్తాం, మీ యొక్క గెస్ట్ హౌస్లను ముట్టడిస్తాం, మీ నియోజకవర్గాల్లో కూడా అడుగుపెట్టనే కూడా చేస్తామని తెలియజేస్తున్నాను. మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల ప్రాణాలంటే మీకు లెక్క లేదా? మీకు సిగ్గు లేదా? మా ఓట్లు మీకు కావాలి కానీ మా పిల్లల ప్రాణాలు లెక్క లేదా అని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్ ఈ పిల్లల పట్ల మృతి పట్ల ఇప్పటి వరకు కనీసం స్పందించలేదు, మాట్లాడలేదు. ఈ రాష్ట్ర కేబినెట్ లో ఉన్నటువంటి సీతక్క గాని కొండ సురేఖ గాని మహిళలు ఉన్నారు. మరి మహిళా అమ్మాయిలు విద్యార్థులు చనిపోతే ఎటువంటి చలనం లేకుండా మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరును తెలంగాణ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా వీళ్ళ మృతికి కారకులైన వారిని శిక్షించాలి, వారికి చట్టపరమైనటువంటి శిక్ష పడే విధంగా చేసి ఈ పిల్లలకు దాదాపు వాళ్ళ ఇళ్లలో ఒక్కొక్కరికి ఉద్యోగం ఇస్తూ వారికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లయితే ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరియు భారీ ఎత్తున పోరాటానికి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు జమదగ్ని గారికి ప్రత్యేక జైభీం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై కాన్సీరామ్, జై భారత రాజ్యాంగం.
కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక నిమిషం ఫోకస్ చేస్తాం
అన్న మాట్లాడు.
అందరికీ జై భీమ్. ఎంతో దురదృష్టకరమైనటువంటి వాతావరణంలో మనమంతా కూడా ఇక్కడ సమావేశమై ఉన్నాం. మన బిడ్డ, దళిత బిడ్డ దగ్గుబాటి వైష్ణవి ఆ మృతికి మనం ఈరోజు సంతాపం తెలియచేస్తూ ఆమెకు ఘనమైనటువంటి నివాళి మనం అర్పిస్తూ ఆ బిడ్డ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఈ యొక్క ఈ నేర ప్రవృత్తిని కలిగి ఉన్నటువంటి సభ్య సమాజం ఎవడైనా సరే వాడు తలదించుకునేలాగా పసి మొగ్గలను తుంచేస్తున్నారు ఈ రోజుల్లో. నిన్నగాక మొన్న జరిగినటువంటి భువనగిరి రెండు ఆత్మహత్యలుగా చిత్రీకరించి హత్య చేసి అతి దారుణంగా అతి పాశవికంగా మృతి చెందినటువంటి ఆ బిడ్డలకు నివాళులు అర్పిస్తున్నాను. నిన్నగాక మొన్న గురుకులం ఇమాంపేటలో జరిగినటువంటి ఈ యొక్క దారుణమైనటువంటి సంఘటనను మిమ్మల్ని ఖండిస్తూ పాలకులు కానీ పోలీసులు కానీ ఈ విషయంలో పారదర్శకంగా వాళ్ళు మెలిగి బిడ్డకు, ఎవరి బిడ్డ అయినా బిడ్డే, వారి కడుపు కోత ఎంతో దారుణంగా ఉంది కాబట్టి ఆ బిడ్డకు తగు న్యాయం చేసే విధంగా పోలీసు వ్యవస్థ కానివ్వండి, అలాగే పాలక వ్యవస్థ కానివ్వండి, సభ్య సమాజం కానివ్వండి, అందరూ కూడా ఈ విషయంలో మనం పోరాడి ఆ బిడ్డకు, మన బిడ్డ, దళిత బిడ్డ, ఆ బిడ్డకు న్యాయం జరిగేలా ప్రతి ఒక్కరు పోరాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి గాను ధర్మ సమాజ్ పార్టీ సూర్యాపేట శాఖ వారు, సూర్యాపేట జిల్లా శాఖ వారు స్పందించి ఈ విధంగా ముందుకు రావడం ఎంతో హర్షణీయమైనటువంటి విషయం. కనుక దీనితో ఆగ ఆగకూడదు. ఎందుకంటే ఇంకా అనేకమైనటువంటి సంఘటనలు మనం చోటు చేసుకుంటున్నాయి. ఇంకా ఎన్నో విషయాలుగా విద్యార్థులు ముక్కుపచ్చలారని విద్యార్థిని విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం కడు శోచనీయంగా మారింది. కనుక ఈ విషయంలో మనం చాలా పోరాడి ముందుకు పోయి ఇలాంటివి మళ్ళీ పునరు పునరావృతం కాకుండా మనమంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకొని వాటి మీద పోరాడి పాలకులకు కానివ్వండి, పోలీసులకు కానివ్వండి, ఇలా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళు పారదర్శకంగా, వాళ్ళు ఎంతో అంటే ఎలాంటి కవ్వింపు చర్యలకు లోను కాకుండా పారదర్శకంగా, న్యాయబద్ధంగా ఇలాంటి కార్యక్రమాల్ని వెలుగులోకి తీసి నిజాలను నిగ్గు తేల్చి దానికి సంబంధించినటువంటి అంశాల పట్ల దృష్టి పెట్టి న్యాయం చేసే విధంగా, చనిపోయిన బిడ్డకు న్యాయం చేసే విధంగా అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, మనకు ఉన్నటువంటి రాజ్యాంగ పరంగా కాకుండా అందరూ కూడా రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఈరోజు ఎక్కువైనాయి. కనుకనే ఈ యొక్క మారణ హోమాలు జరుగుతున్నాయి, ఈ యొక్క హత్యలు జరుగుతున్నాయి. కనుక హత్య చేసి వాళ్ళను ఆత్మహత్యలుగా చిత్రీకరిస్తున్నారు. ఎందుకంటే అక్కడ జరిగేటటువంటి గురుకులాల్లో అనేకమైనటువంటి ఘోరాలు, నేరాలు జరుగుతున్నాయి. అలాగే ప్రశ్నించే గొంతుకులను నొంగే నొక్కేటటువంటి సమాజం ఈరోజు తయారైంది, పాలకులలో తయారయ్యారు. ఎవడు ప్రశ్నించొద్దు, వాడు చేసే తప్పిదాలను కానివ్వండి, వాడు చేసే పాలన కానివ్వండి. కనుక ప్రశ్నిస్తే వాడిని చంపేస్తున్నారు ఈ రోజుల్లో. కనుక ప్రశ్నించే గొంతుకల్ని వాడు ఎన్నెన్ని ఎన్నెన్ని వాడు వాటిని నొక్కగలుగుతాడు, వాటిని మూసివేయగలుగుతాడు. కనుక ఒక్క గొంతుక వేల గొంతుకలై, వేల గొంతుకలు లక్షల గొంతుకలై, లక్షల గొంతుకలు కోటి గొంతుకలై నినదించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ నేను పిలుపునిస్తూ, మన బిడ్డ, దళిత బిడ్డ వైష్ణవికి మృతికి కారణమైన వాళ్ళని అతి దారుణంగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఆ బిడ్డ కుటుంబంలో ఆమెకు ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ, దీన్ని పారదర్శకంగా జరగడానికి వీలుగా ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఈ యొక్క న్యాయం ఆ బిడ్డకు, చనిపోయిన బిడ్డకు న్యాయం చేసి వారి కుటుంబ సభ్యుల యొక్క కడుపు కోతను తీర్చడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని, పాలకులను, అలాగే పోలీసు వారిని కూడా డిమాండ్ చేస్తూ, ఈ యొక్క తల్లికి, చనిపోయిన తల్లికి నివాళులర్పిస్తూ, ఘనంగా నివాళులర్పిస్తూ ఈ యొక్క నా చిన్న మాటలు నేను ముగిస్తున్నాను. జై భీమ్, జై.
అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు మరి ధర్మ సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు జమదగ్ని గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మిత్రులారా, కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ జై భీమ్. మరి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఈ మారణ హోమాలకు నిరసనగా వేల సంవత్సరాలుగా ఈ మానవ మనుగడలో వేల సంవత్సరాల అణచివేత నుండి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి ఒక సమాజము, సమాజంలో పుట్టినటువంటి బిడ్డలు కాస్త చదువుకు దగ్గర అయ్యేసరికి వాళ్ళని ఏదో విధంగా ఈ సమాజానికి దూ విద్యకి జ్ఞానానికి దూరం చేయాలనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కుట్ర జరుగుతున్న సందర్భాన్ని మనందరము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వేల సంవత్సరాలుగా జ్ఞానానికి విద్యకు దూరం ఉంచినటువంటి ఈ సమాజం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న ఈ క్రమంలో ఇటువంటి ఇటువంటి పిల్లల్ని ఎటువంటి సంరక్షణ లేకుండా హాస్టల్లో ఒక జంతువులాగా భావించి వాళ్ళకి ఎటువంటి సంరక్షణ చర్యలు జరపకుండా, సంరక్షణ చర్యలు తీసుకోకుండా వాళ్ళని గాలి కొదిలిస్తున్నటువంటి పాలక పక్షాలని, ఈ అగ్రకుల అహంకారాన్ని మనం అందరం తప్పనిసరిగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ బిడ్డలు ఏ నేరం చేసిందని వాళ్ళని అంత నిర్లక్ష్యం చేసిండ్రు? మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి సకల సౌ సౌకర్యాలు అందిస్తున్నారు కదా, మరి ఆ సకల సౌకర్యాలన్నీ ఈ బిడ్డలు, ఈ బిడ్డల తల్లిదండ్రులు మేమందరం మేమందరం కట్టినటువంటి పన్నుల ద్వారానే మీరు అనేక రకాలుగా జల్సాలుగా మీ పిల్లలకి అనేక రకాల సౌకర్యాలు అందిస్తున్నారు కదా, మా పిల్లలు ఏ నేరం చేసిరని మా పిల్లల్ని ఈ రకంగా గాలి కొదిలేసి వాళ్ళ మరణానికి మీరు కారకులు అవుతున్నారు. ఈ ఈ కారకం కారకులు అవుతున్నారు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పాలక పక్షాలు ఎప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు విద్యకు జ్ఞానానికి దూరం చేయాలని వేల సంవత్సరాలుగా కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రలో భాగంగానే ఈ ముగ్గురు పిల్లలు, ఈ వైష్ణవిని, భవ్యని, దగ్గుబాటి వైష్ణవిని కూడా మర్డర్ చేసినట్టుగా మనం అందరం గ్రహించాలి. మరి మనం అందరం మేల్కోకపోతే మనలాంటి పిల్లలు మన మన రాబోయే తరం కూడా కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ చర్యల్ని వెంటనే మనం ప్రతిఘటించి ప్రతిఘటించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సిందిగా మనం అందరం వెలుగెత్తి చాటాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కుటుంబాలకి ప్రతి ఒక్కరికి కోటి రూపాయల ఎక్స్గ్రేస్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ ఈ సంఘటనకు బాధ్యులైన వాళ్ళని తప్పనిసరిగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని ధర్మ సమాజ్ పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తూ, మీరు ఒకవేళ చర్యలు తీసుకున్నట్లయితే రాబోయేటువంటి కార్యాచరణ మేము ప్రకటిస్తాము. ఆ కార్యాచరణ చాలా దారుణంగా ఉంటుంది. దానికి మీరే బాధ్యత బాధ్యులవుతారు. ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ హెచ్చరిస్తూ, పాలక పక్షాలకి ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ హెచ్చరికలు జారీ చేస్తూ రాబోయే రాబోయే కార్యాచరణని దారుణమైనటువంటి సంఘటనలుగా మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని మీ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీమ్ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత భారత రాజ్యాంగం.